మనం బ్రహ్మ సంహితలో పద్దెనిమిది శ్లోకాలు చూసాం. పంతొమ్మిదవ శ్లోకం నుండి తత్వాని పూర్వరూఢాని కారణాని పరస్పరం సమవాయా ప్రయోగాచ విభిన్నాని పృథక్ పృథక్ చిచ్చక్త్యా సజ్జమానోధ భగవానాది పురుషః యోజయన్యాయయా దేవో యోగ నిద్రామకల్పయత్. తత్వాని తత్వములు, పూర్వరూఢాని పూర్వమే సృష్టింపబడిన, కారణాని కారణములు, పరస్పరం పరస్పరము, సమవాయ మిశ్రణ పద్ధతిలో, అప్రయోగాత్ అప్రయోగము చేర్చ మరియు విభిన్నాని భిన్నమైన, పృథక్ పృథక్ ఒకదాని నుండి మరి ఒకటి, చిత్శక్త్యా చిత్శక్తి సహితముగా, సజ్జమాన సాంగత్యమును పొందిన, అధ అప్పుడు, భగవాన్ భగవానుడు, ఆదిపురుష ఆదిపురుషుడు, యోజయన్ మాయయా మాయతో సంయోగమనర్చి, దేవ ప్రభువు, యోగ నిద్రాం యోగ నిద్రను అకల్పయత్ ఆశ్రయించెను. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి maharaj prabhupada. ఏకత్రీకరణమునకు పూర్వము పంచభూత తత్వములు ఒకదాని నుండి మరి ఒకటి విభిన్న రూపములలో నుండెను. అవి ఒకదానితోనొకటి కలియుటకు కావలసిన శక్తిని కలిగి ఉండుట కలిగి ఉండకపోవుటయే వాటికి వాటి విభిన్న అస్తిత్వములకు కారణం. ప్రథమ పురుషావతారుడు భగవానుడు అయిన మహావిష్ణువు తన చిత్శక్తి ద్వారా మాయను క్రియాశీలమునర్చి సమవాయ ప్రయోగము ద్వారా అభిన్న ఆ విభిన్న తత్వములను సమ్మేళనము కావించి సృష్టించెను. అటు పిమ్మట అతడు తన చిత్శక్తి సహకారముతో యోగ నిద్రను ఆశ్రయించెను. ఇక్కడ పంచభూతాల గురించి చెప్తున్నారు. ఏకత్రీకరణం అంటే ఏం లేదు, అవి కలవక ముందులు అని. ముందర అంటే పంచభూతాలు ఐదు విడివిడిగా ఉన్నాయి మొదట, తర్వాత అవి కలిసాయి. కలవడం ద్వారా రకరకాల సృష్టిలో స్థూలమైన దేహాలు, స్థూలమైన పదార్థాలు, కట్టడాలు, గ్రహాలు ఇవన్నీ కూడా ఈ యొక్క సమ్మేళనం, పంచభూతాల యొక్క సమ్మేళనం ద్వారా ఏర్పడ్డాయి. అయితే ఆ సమ్మేళనం జరగడానికి కూడా శక్తి కావాలి కాబట్టి అది ఎవరు ఇస్తారు? భగవంతుడు ఇస్తారు. కాబట్టి మొదట అవి ఎలా ఉన్నాయంట? విడివిడిగా ఉన్నాయంట. అవి ఒకదానికొకటి కలియుటకు కావలసిన శక్తిని కలిగి ఉండకపోవటయే వాటి విభిన్న అస్తిత్వం. ఏకత్రీకరణం అంటే కలవడం, అస్తిత్వానికి కారణం. ప్రథమ పురుషావతారుడు భగవానుడు అయిన మహావిష్ణువు తన చిచ్చక్తి ద్వారా మాయను క్రియాశీలమునర్చి సమవాయ ప్రయోగం ద్వారా అంటే ఇదొక ఒక అంటే మాయను తేజవంతం చేసి మాయ ద్వారా మాయ చేసే పని ఇది సమవాయ ప్రయోగం ద్వారా ఆ విభిన్న తత్వాలని కలిపాడు, సమ్మేళనం కావించి సృష్టి జరిగింది అని చెప్తున్నారు. అటు పిమ్మట ఎప్పుడైతే సృష్టి మొదలైందో అతడు తన చిత్ చిత్శక్తి సహకారంతో యోగ నిద్రను ఆశ్రయించాడు. కాబట్టి సృష్టి మొదలైంది, ఇక యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు. భగవంతుడు యోగ నిద్రలోనే ఉన్నాడు. అంటే కారణోదక శాయి విష్ణు మనం చూడొచ్చు కదా, అన్ని కారణ జలంలో యోగ నిద్రలో ఉంటారు కారణ కారణోదక శాయి విష్ణువు. అది మనం ఇక్కడ ఇక్కడ చెప్పబడుతుంది ఈ శ్లోకంలో. అది అంటే ఇంకా చెప్పాలంటే భగవంతుడి సృష్టి గురించి ఒక్కసారి అనుకొని సృష్టి జరగాలి అనుకొని ఇంక నేను యోగ నిద్రలోనే ఉంటే అది జరుగుతూనే ఉంటుంది. ప్రతిసారి భగవంతుడు ఏదో చెయ్యాలని ప్రతిసారి ఆలోచించి ఇలా కలవాలి అలా కలవాలి అనేది లేదు. మొదట్లో ఒకసారి అది సృష్టి మొదలైనప్పుడు అంతే, ఇంక అక్కడి నుండి కొనసాగుతూనే ఉంటుంది. ఏంటి? సృష్టి జరగడం, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా ఈ ప్రళయం రావడం, మళ్ళీ ఈ యొక్క భౌతిక ప్రకృతి నాశనం అవ్వడం, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా ఏమవుతుంది, ఆయన యొక్క రోమకూపాల నుండి బయటకు వస్తుంది. అదే సమయంలో మళ్ళీ ఈ ప్రక్రియలు జరుగుతున్నప్పుడు మళ్ళీ అంతా కూడా వాటి ద్వారా లోపలికి వెళ్ళిపోతాయి జీవులన్నీ కూడా. వ్యాఖ్యానం: మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం. నా అధ్యక్షతన మాయ ఈ చరాచర జగత్తును ఉత్పన్నం చేయుచున్నది. ఈ గీతా శ్లోకం ఎన్ని తొమ్మిదో అధ్యాయం పదో శ్లోకం. తాత్పర్యం ఏమనగా చిచ్చక్తి యొక్క విపరీత ప్రతిబింబమైన మాయ మొదట నిశ్చలముగా ఉండెను. అంటే చిత్శక్తి అంటే కృష్ణ అంతరంగిక శక్తి, దాని యొక్క ప్రతిబింబమే ఈ మాయ, నిశ్చలంగా ఉన్నదంట మొదట్లో. మరియు దాని ఉపాదానాంశ ద్రవ్యములు లేక పంచభూతములు కూడా ఆ అసంయుక్తముల గుటచే విభిన్నములుగా ఉన్నాయి. పంచభూతాలు కూడా మొదట్లో ఎలా ఉన్నాయి? విడివిడిగా ఉన్నాయి. మాయ ఏమీ చేయలేదు మొదట్లో. ఎందుకని? మాయకు కూడా ప్రేరణ భగవంతుడి నుంచే రావాలి. అది కూడా ఎలా వస్తుంది? చిత్శక్తి అంటే కృష్ణుడి యొక్క అంతరంగ శక్తి ద్వారా ఈ మాయకి శక్తి వస్తుంది. అదేవిధంగా మనం జరిగిన శ్లోకాల్లో చూసాం, విష్ణుమూర్తి యొక్క చూపే శివుడని, అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క ఛాయే దుర్గాదేవి అని, వాళ్ళిద్దరి కలయిక ద్వారా జీవులందరూ కూడా భౌతిక సంసారంలోకి వచ్చారు అని చెప్పాం. శ్రీకృష్ణుని ఇచ్చను అనుసరించి మాయందు నిమిత్త ఉపాదాన ఉపాదానాంశముల మిశ్రణము వలన కార్యరూపమైన ఈ జగత్తు ఉత్పన్నమైంది. కాబట్టి కృష్ణుడి యొక్క కోరిక మేరకు నిమిత్త ఉపాదాన అంశాలు మిశ్రణం అంటే కలయడం కలవడం ద్వారా, అంటే నిమిత్త మాత్ర కారణం, ఉపాదాన కారణం అంటే మూల కారణం, వీటి ద్వారా ఏమవుతుంది? అవన్నీ ఏంటి అంటే మాయ, తర్వాత పంచభూతాలు, ఇవన్నీ కూడా కారణాలుగా మనకు కనపడుతూ ఉన్నాయి. వలన ఈ సృష్టి కార్యరూపం దాల్చింది. అట్లయినను భగవానుడు స్వయముగా తన చిత్శక్తి అయిన యోగ నిద్రతో కూడి ఉండెను. ఈ విధంగా సృష్టి కొనసాగుతుంది. తన యొక్క చిత్శక్తి అయిన యోగ నిద్ర అంటే అది కూడా అంతరంగిక శక్తి, మాయాశక్తి కాదు అది, దాంతో కూడి ఉన్న యోగ నిద్ర లేక యో లేక యోగమాయ అను శబ్దములకు ఈ దిగువన ఇయ్యబడిన అర్థమును గ్రహించవలను. ఏంటది? చిత్శక్తి పరమసత్యమును ప్రకటించును. యోగ నిద్ర లేదా యోగమాయ ఏం చేస్తుంది? పరమసత్యాన్ని ప్రకటిస్తుంది చిత్శక్తి. కానీ దాని స్వభావమైన ఛాయ ఏది? చిత్శక్తి యొక్క ఛాయ ఎలా ఉంటుంది? మాయా తమస్సుతో ఆవరించబడి ఉంటుంది. చిత్శక్తి అంటే అంతరంగిక శక్తి. అంతరంగిక శక్తి యొక్క ఛాయ అంటే లేదా ప్రతిబింబం ఎలా ఉంటుందంటే మాయ తమస్సు అజ్ఞానంతో ఉంటుంది. అంటే కృష్ణ యొక్క అంతరంగిక శక్తి ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉంటే భౌతిక శక్తి ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ ఏముంది? మాయ ఉంది, అజ్ఞానం ఉంది. భగవానుడు తమోమయ జగత్తునందు, కాబట్టి ఇది తమో గుణంతో కూడింది ఇదంతా భౌతిక సంసారం. జగత్తునందు దేన్నైనా సృష్టించి సంకల్పించినప్పుడు తన చిత్శక్తిని జడమైన అచిత్ శక్తితో కలుపును. కాబట్టి తన యొక్క అంతరంగిక శక్తిని ఈ అచిత్ శక్తి అంటే భౌతిక శక్తితో కలిపినప్పుడు ఇక్కడ అన్ని కార్యాలు జరుగుతూ ఉంటాయి. అంటే దీని అర్థం ఏంటి? భౌతిక శక్తి ఏదైతే పంచభూతాలు ఇవన్నీ కూడా అవి ఏమి చేయలేవు. భగవంతుడి యొక్క అంతరంగిక శక్తి ఎప్పుడైతే ఇందులో కలుస్తుందో భౌతికమైన దాంట్లో, ఆ శక్తి కలవడం ద్వారా ఇక్కడ అన్ని కదలడం, కలయికలు, సృష్టి జరగడం ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఇది యోగమాయ అని వ్యవహరించి దీన్నే యోగమాయ అంటున్నారు. మనకి దైవీహ్యేష గుణమయి మమ మాయా దురత్యయ అని కృష్ణుడు చెప్తున్నాడు కదా bagavatgita లో. నా యొక్క దైవీహ్యేష గుణమయి, నా యొక్క ది దివ్యమైన శక్తి ద్వారా ఏర్పడిన గుణాలు అంటే ఇదిగో ఇది దివ్యమైన చిత్శక్తి, అంతరంగిక శక్తి ద్వారా ఎప్పుడైతే భక్తు భౌతిక సంసారంలో కలుస్తున్నప్పుడు అది యోగమాయ అవుతుంది. ఇది ఏ యోగమాయ అని వ్యవహరింపబడింది. యోగమాయ యందు ప్రతీతి అంటే అనుభూతి రెండు విధాలుగా ఉంటుంది. అవి వైకుంఠ నిష్ఠా ప్రతీతి మరియు జడ తమోమయ నిష్ఠా ప్రతీతి. వైకుంఠ నిష్ఠా ప్రతీతి అంటే ఈ యొక్క చిత్శక్తి పూర్తిగా శుద్ధ స్థాయిలో ఉంటుంది. కానీ జడమయ జడ తమోమయ ప్రతీతి ఏదైతే ఉందో అప్పుడు చిత్శక్తి భౌతికమైన శక్తితో కలిసినప్పుడు ఈ భౌతిక సంసారం ఏర్పడుతుంది. వైకుంఠ నిష్టలో ఏముంటుంది? పూర్తిగా భక్తి, దివ్యమైన అనుభూతి, ఆనందం. జడ తమోమయ నిష్ఠా ప్రతీతిలో దుఃఖం, అంధకారం, అజ్ఞానం. srikrishna డు అతని స్వాంశరూపులు శుద్ధ విభిన్నాంశలైన జీవులు ఆ కార్యమునందు వైకుంఠ నిష్ఠా ప్రతీతికి చెందుదురు. కాబట్టి ఎవరైతే శుద్ధ భక్తులు వీళ్ళందరూ వైకుంఠ నిష్ఠా ప్రతీతి, బద్ధజీవులు జడ తమోమయ నిష్ఠా ప్రతీతికి చెందురు. అంటే మనమందరం బద్ధజీవులం, జడ తమోమయ నిష్ఠా ప్రతీతి అంటే అనుభూతి, అంటే జడ అనుభూతి మనకి అంతే కదా. దేహం, అజ్ఞానం, నిద్ర, ఆహారం, మైథునం ఇవన్నీ దేహానికి సంబంధించినటువంటి కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకు అనుభూతి. కానీ ఆత్మానుభూతి లేదు.
అది వైకుంఠ నిష్ఠా ప్రతీతి అంటే వైకుంఠంలో ఉండే జీవులకు కృష్ణుడు దివ్యమైన వాడు, కృష్ణుడి సేవలో ఆనందం ఉంది, ఆ అనుభూతి వాళ్లకు ఉంటుంది అది చెప్తున్నారు. కాబట్టి యోగమాయ యందు రెండు రకాల అనుభూతులు, ఒకటి శుద్ధమైన అనుభూతి అయితే రెండోది భౌతికమైనటువంటిది బద్ధ జీవులు అనుభవించేటువంటి దుఃఖాలయం ఏదైతే ఉందో ఇక్కడ సంసారంలో అది. బద్ధజీవులు జడబద్ధ జీవుల అనుభవ కార్యములందు చిదానుభూతి ఆవరణయే యోగ నిద్ర అనబడును. చిదానుభూతి యొక్క ఆవరణ ఏదైతే ఉందో, చిదానుభూతి అంటే దివ్యమైన అనుభూతి యొక్క ఆవరణ బద్ధజీవుల అన్య అనుభవ కార్యంలో ఏదైతే ఉందో, అంటే బద్ధజీవులు ఇక్కడ ఉన్నారు కానీ చిత్శక్తి యొక్క ప్రవేశం ద్వారానే ఈ బద్ధజీవులు ఇక్కడ ఏదైతే పంచభూతాలు పనిచేస్తున్నాయి, కానీ మనకు అనుభూతి ఎలా ఉంటుంది? చిత్శక్తి అనుభూతి ఉండదు. ఎందుకని? చిత్శక్తి శుద్ధమైన రూపంలో వైకుంఠంలో ఉంది, అక్కడ అనుభూతి కలుగుతుంది దివ్యమైన ఆనందం. కానీ ఇక్కడ శుద్ధమైన రూపంలో లేదు. భౌతికమైన పదార్థాలతో చిత్శక్తి కలవడం వలన మనకి అంతా కూడా భ్రమ, భ్రాంతి, అజ్ఞానం, దుఃఖం ఎదురవుతూ ఉన్నాయి. ఇది కూడా భగవానుని చిత్శక్తి ప్రభావమే. కాబట్టి చిత్శక్తి ప్రభావం ద్వారా మనకిక్కడ నిద్ ఆహార, నిద్ర, భయమైదునాలు అనే వాటి ద్వారా భోగం అనుభవిస్తూ వాటి ద్వారా మనం సుఖాన్ని పొందుతున్నామనే భ్రమలో ఉన్నాం. కారణం ఏంటంటే ఇక్కడ కూడా సుఖ అనుభూతి అను అనిపిస్తుంది. ఎందువలన? చిత్శక్తి వలన, అంటే అంతరంగిక శక్తి వలన. కానీ అంతరంగిక శక్తి భౌతిక పదార్థాలతో కలిసిపోయి ఉండడం వలన మనకి దివ్యమైన సుఖం, ఆనందం ఏదైతే వైకుంఠ లోకాల్లో మనం అనుభవిస్తామో అది ఇక్కడ మనకు లభించడం లేదు. ఈ విషయం మున్ను ముందు వివరించబడుతుంది. ఇరవైవది యోజయిత్వా తు తాన్యేవ ప్రవివేశ స్వయం గుహాం గుహాం ప్రవిష్టే తస్మింస్తు జీవాత్మ ప్రతిబుధ్యయత్ ప్రతిబుధ్యత్. యోజయిత్వా సంయోగపరచి, తు అప్పుడు, తాని వాటిని, ఏవ అవశ్యము, ప్రవిశే ప్రవివేశ అతడు ప్రవేశించెను, స్వయం స్వయముగా, గుహాం గుహను, ప్రవిష్టే ప్రవేశించిన పిమ్మట, తస్మిన్ దానియందు, తు అప్పుడు, జీవ ఆత్మ జీవగుణము, ప్రతిబుద్ధ్యతే మేల్కొల్పబడెను. ఆ భిన్న తత్వములన్నింటినీ సంయోగపరచుట ద్వారా అనంతకోటి భౌతిక బ్రహ్మాండములను సృష్టించి ఆయన ప్రతి బ్రహ్మాండ గుహమునందు అనగా విరాట్ విగ్రహ గుహమునందు ప్రవేశించెను. ఆ సమయమున మహాప్రళయ కాలమున సుప్తావస్థను పొందిన జీవులన్నీను తిరిగి జాగృత మగును. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మరి ఇప్పుడు సృష్టి జరుగుతూ ఉంది. సృష్టి జరిగిన కంటే పూర్వమే ప్రళయం వచ్చి ఉంటుంది కదా. ఆ జీవులందరూ విష్ణు యొక్క కారణోదక జలంలో ఉన్న విష్ణు గర్భంలోకి వెళ్ళారా? మళ్ళీ సృష్టి జరిగినప్పుడు బయటికి రావాలి కదా. ఆ సమయంలో మహాప్రళయం వాళ్ళు ఎలా సుప్తావస్థలో ప్రళయం వచ్చినప్పుడు ఎవరు ఏ కార్యాల్లో ఉన్నారో మళ్ళీ సృష్టి జరిగినప్పుడు అదే విధంగా అదే ఆ జీవుడికి ఆ దేహం ఇవ్వబడుతుంది, అటువంటి కార్యంలోనే ఉంటాడు. అంటే ఈ ప్రళయం గురించి కూడా జీవుడికి తెలియదు అసలు.
అంటే నేను అప్పటి నుంచో చేస్తున్నాను అనుకునే భ్రమలోనే ఉంటాడు జీవుడు. ఉదాహరణకి మనం ఇక్కడే ఉన్నాం, ఇప్పుడు హఠాత్తుగా మనం కోమాలోకి వెళ్ళిపోయాం. కోమాలో ఒక పది సంవత్సరాలు ఉన్నాం. కోమాలో నుంచి బయటికి రాగానే మళ్ళీ ఇక్కడే మనం ప్రవచనం చెప్పుకుంటూ ఇలా ఉన్నాం. అప్పుడు ఏం జరుగుతుందంటే మన కోమాలో ఉన్న కాలం అదంతా మన గుర్తులో ఉండ గుర్తుండదు. మనం ఏంటి ప్రవచనం జరుగుతుంది అనుకుంటాం. అదేవిధంగా జీవులు ఈ ప్రళయం ఇదంతా గుర్తుండకుండా మళ్ళీ పూర్వం ఎలా ఉన్నాయో అలాగే వాటి వాటి శరీరాలు ఇవ్వబడి ఆ కార్యాల్లో నిమగ్నమై ఉంటాయి. జీవులని తిరిగి జాగృతమగును, ఎక్కడ ఉన్నాయో అక్కడే. వ్యాఖ్యానం. శాస్త్రమునందు అనేక సందర్భాలలో గుహ అను శబ్దమునకు అనేక అర్థములు చెప్పబడినాయి. గుహ అనేదానికి అనేక అర్థాలు. శాస్త్రములందు కొన్ని చోట్ల భగవానుని అప్రకటిత లీలలను గుహ అని పేర్కొన్నట్టు జరిగింది. అప్రకటిత లీలలు అంటే వైకుంఠంలో లేదా గోలోక vrindavanలో radhakrishna ల మధ్య లేదా లక్ష్మీనారాయణుల మధ్య అక్కడ జరిగే లీలలు మనకి ఇక్కడ తెలియవు కదా, అక్కడ ఎలా జరుగుతున్నాయో అవి అప్రకటిత లీలలు. అవి గుహ అంటే రహస్యం అని చెప్పబడుతుంది. మరి ఒక చోట సమస్త జీవాత్మల విశ్రామ స్థానము గుహ అని పేర్కొన్నాడు. అంటే మన జీవులందరూ ఎప్పుడైతే మనం సుప్త ప్రళయం వస్తున్నప్పుడు మనం విశ్రాంతి ఎక్కడ తీసుకుంటాం? కారణోదక సాయి విష్ణు గర్భంలో, దాన్ని కూడా గుహ అని చెప్తున్నారు. మరికొన్నిసార్లు హృదయాంతరాళమును గుహ అని, అంటే మన యొక్క హృదయం ఉంది కదా, హృదయం లోపల ఉండే ఖాళీని గుహ అని చెప్తున్నారు. సామాన్యముగా మానవులకు దృష్టిగోచరము కాని ద స్థానమును గుహ అని అందరు. కాబట్టి మనం అందరం కూడా గుహ అనేది ఏంటంటామంటే మనకి మనం చూడగానే అక్కడ ఏది కనపడదో దాన్ని గుహ అంటాం. అంటే మనం కొండ లోపల గుహలు ఉంటాయి, లోపల చీకటి ఉంటుంది, మనకేం కనపడదు. ఎక్కడైతే అలాంటి ప్రదేశం చీకటి ఉండి మనకు కనపడని దాన్ని గుహ అంటాం. అది దాని అర్థం. అది కాబట్టి గుహ అనేది సందర్భాన్ని బట్టి వాడి వారి అవగాహనని బట్టి మారిపోతూ ఉంది, అనేక అర్థాలు ఉన్నాయని చెప్తున్నారు. పూర్వకల్పమునందు మహాప్రళయ కాలమున బ్రహ్మ యొక్క ఆయువు ముగిసినప్పుడు హరియందు లయమైన జీవుల నేను తమ పూర్వకర్మల వాసనలతో పాటు తిరిగి ఈ జగత్తున ప్రకటితములగుతుంది. కాబట్టి పూర్వం ప్రళయం వచ్చినప్పుడు బ్రహ్మ మరణిస్తాడు, దాంతోపాటు ఇక్కడ సృష్టి అంతా కూడా నాశనం అయిపోయి జీవులందరూ కూడా విష్ణు గర్భంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు ప్రకటితమైనప్పుడు, మళ్ళీ విశ్వం మొదలైనప్పుడు. అది ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ గుహ అంటే ఏంటి? విష్ణు యొక్క గర్భం మరియు మన యొక్క హృదయం లోపల ఉండే ప్రదేశం గుహ అంటే మనకి చూపుకు అందనటువంటి ప్రదేశం కూడా గుహగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇరవై ఒకటి. సనిత్యో నిత్య సంబంధ ప్రకృతిశ్చ పరైవ సా. సహ ఆ జీవుడు నిత్య నిత్యము, నిత్య సంబంధ నిత్య సంబంధము గలవాడు, ప్రకృతి శక్తి చ మరియు పర ఆధ్యాత్మిక ఏవ అవశ్యము సా అది.
అట్టి జీవులే నిత్యము అనాది. ఇక్కడ ఏమంటున్నారు తాత్పర్యంలో, జీవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిత్యం అంటే మనందరం, అనాది అంటే మనకి ఆది లేదు, ఆది లేని దాన్ని అనాది అంటారు. ఆది లేదు అంటే మనం ఒకప్పుడు మొదలయ్యి ఒకప్పుడు లేకపోవడం అనేది లేదు, ఎప్పుడూ ఉన్నాం. వారికి భగవానునితో నిత్య సంబంధం కలదు. ఇంకా ఈ జీవులకి భగవంతుడి కృష్ణుడితో ఎప్పుడూ సంబంధం ఉంది. అది పరాప్రకృతి చెందింది. ఎవరు? ఈ జీవి. పరాప్రకృతి అంటే దివ్యమైన ఆధ్యాత్మిక ప్రపంచానికి చెందిన వాళ్ళం మనం, భౌతిక సంసారానికి చెందిన వాళ్ళం కాదు. వ్యాఖ్యానం: సూర్యుని నుండి వెలువడు అసంఖ్యాకములైన కిరణములకు సూర్యునితో నిత్య సంబంధం ఉన్నట్లు జీవ గణమునకు పరబ్రహ్మముతో నిత్య సంబంధం ఉండును. సూర్యుడి నుంచి అనేక కిరణాలు మనకు వస్తున్నాయి, చూస్తాం. నేరుగా సూర్యుని చూడకపోయినా సూర్యకిరణాలు ఆ వెలుగు వెలుతురుని చూసి సూర్యుడు ఉన్నాడు అని గుర్తుపట్టవచ్చు ఆ వెలుతురు ద్వారా. అదేవిధంగా ఈ వెలుతురికి సూర్యుడికి ఎలాగ సంబంధం ఉందో మనకి జీవులమైన మనకి భగవంతుడికి అటువంటి సంబంధం శాశ్వతంగా ఉంది. జీవులు అతని చిత్ కిరణములు, కిరణ కణములు. జీవులని మనం చిత్ కిరణ కరణం కణములు. మనం ఎలాంటి వాళ్ళం? సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉన్నాయో అలాగే కిరణాలు అనేకమైనవి ఉన్నాయి. అదేవిధంగా జీవులు అనేకులు భగవంతుడికి సంబంధం కలిగిన వాళ్లే. కనుకనే భౌతిక పదార్థముల వలె వారు నశింపరు. భగవంతుడు ఏ విధంగా నశించడో భగవంతుడికి సంబంధించిన జీవులైన మనం కూడా మనకి నాశనం లేదు. కానీ దేనికి ఉంది? మన యొక్క దేహాలకి నాశనం ఉంది. మనం రకరకాల మానవ దేహం లేదా జంతువు, రకరకాల భౌతిక దేహాలు అవన్నీ నశిస్తాయి. మనకి ఇప్పుడున్న దేహం కూడా నశించేది ఏదో ఒక రోజు. కానీ మనం నేను అనేది ఏదైతే ఉందో ఆత్మ, అది నాశనం లేనిది. ఎందుకని? నేను అనేది దివ్యమైంది, ఇది ఆధ్యాత్మిక ప్రకృతి చెందింది, ఏది? జీవి. కానీ దేహం భౌతిక సంసారానికి చెందింది. కాబట్టి దీన్ని వదిలేస్తాం. కానీ ఆత్మ మనం ఆత్మ అనేది నాశనం లేకుండా శాశ్వతంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకని? కృష్ణుడు శాశ్వతం, కృష్ణుడు నాశనం లేదు. అదేవిధంగా జీవుడికి నాశనం లేదు. కావున జీవులు జ్ఞాన గ్రా జ్ఞాతృ నిజ అహంకార భోక్తృ మంత్రు కర్తృ కర్తృస్వరూపులు. కాబట్టి మనం భగవంతుడికి ఏదైతే జ్ఞానం ఉందో, నిజమైన అహంకారం అంటే నేను దేవాదేవుణ్ణని, భోక్తృ అంటే భోగించేటువంటి, మంత్రు అంటే నియంత్రించడం, అంటే ఏదైనా వాటిని నియంత్రించే శక్తి భగవంతుడికి ఉంది కదా సృష్టిలో అంత. అదేవిధంగా కర్తృత్వం అంటే చేయగలిగేటువంటిది, అంటే భగవంతుడు ఏదైనా చేయగలడు, మనం కూడా చేస్తాం. భగవంతుడిలో ఉన్న అన్ని గుణాలు మనలో స్వల్పంగా ఉన్నాయి. ఆ విధంగా ఏకత్వం అంటే మనము భగవంతుడు ఒకే విధమైన వాళ్ళం, ఏ విధంగా లక్షణాల్లో. కానీ పరిమాణంలో ఆయన అనంతమైన శక్తి, మన శక్తి స్వల్పం. ఆ విధంగా కావున జీవులు జ్ఞాన జ్ఞాతృ నిజాహంకార భో ఈ విధముగా భగవానుతో జీవులు అభేద స్వరూపులు, భేదం లేదు. అంటే జీవులకి భగవంతుడికి ఈ విధంగా భేదం లేనిది ఏంటంటే గుణాలు. అంటే కృష్ణుడిలో ఉన్న గుణాలు మనలో కూడా ఉన్నాయి.
srikrishna సర్వవ్యాపి అయిన దేవాదేవుడు విభువు. అంటే ఆయన విభువు అంటే చాలా గొప్పవాడు, అనంత అంటే ఎంత గొప్ప అంటే మనం అంతులేనంత గొప్పవాడు. జీవుడు అణు అంశము మరియు భగవానునితో భేద స్వభావమును కలిగి ఉండు. కాబట్టి మనం చాలా అల్పులము, ఆయన అనంతుడు అనమాట. ఆయన విభువు, మనం అణువులు. ఇది వారి నిత్య సంబంధం. ఇంకా ఏంటి సంబంధం? భగవానుడు నిత్య ప్రభువు, జీవులు ఆయనకు నిత్య సేవకులు. సంబంధం ఏంటి? ఆయన మనకెప్పుడు స్వామి, మనం ఆయనకి ఎప్పుడు దాసులం. ఇదే నిత్య సంబంధం. భగవత్ రస సంబంధమునందు జీవులకు యథేష్టమైన అధికారం కలదు. అంటే భగవంతుడితో ఒక సంబంధం ఏర్పడినప్పుడు జీవులకి భగవంతుడి పైన కూడా అధికారం ఉంటుంది, భగవంతుడికి జీవుల పైన కూడా ఉంటుంది. కానీ ఎప్పుడైతే సంబంధం ఏర్పడదో అప్పటి వరకు జీవులకి భగవంతుడి మీద ఏ అధికారం ఉండదు. ఉదాహరణకి గోపికలకి కృష్ణుడితోటి ప్రేయసి మరియు ప్రియుడి సంబంధం ఏర్పడినప్పుడు ప్రియుడి పైన ప్రేయసికి అధికారం వస్తుంది. కానీ ప్రేయసి అయ్యే వరకు జీవుడికి భగవంతుడి మీద ఎటువంటి అధికారం ఉండదు. కారణం ఏంటి ఏంటి అక్కడ వ్యత్యాసం అంటే, మనం బద్ధ జీవులుగా ఇక్కడ సంసారంలో కూరుకుపోయినప్పుడు మనకి భగవంతుడి మీద ఏది ఉండదు. కానీ ఎప్పుడైతే ప్రేమ వినిమయంలో భగవంతుడి పైన అధికారం, గోపబాలురికి కూడా అంతే. ఎప్పుడైతే గోపి గోపబాలురు కృష్ణుడికి స్నేహితులు అవుతారో అప్పుడు ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడికి పైన అధికారం చేస్తున్నట్లుగా ఉంటుంది. అదేవిధంగా ప్రేయసిలాగా గోపికలు కూడా. కానీ అప్పటి వరకు ఎటువంటి అధికారం రాదు. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధిమే పరాం అను గీతా శ్లోకము ఏడో అధ్యాయం ఐదు. జీవులు భగవానుని పరాప్రకృతికి చెందినవారు అని చెప్తున్నాడు. శుద్ధ జీవాత్మ యొక్క గుణములన్నీను అపరా ప్రకృతికి సంబంధించిన అహంకారాది అష్టగుణములకు అతీతమే. శుద్ధ జీవాత్మ మనం ఏదైతే ఉన్నామో ఈ భౌతిక సంసారంలో కామ క్రోధ వీటన్నిటికి కూడా అతీతమైన గుణాలు మనకు ఉన్నాయి. కానీ అది ఎప్పుడు శుద్ధమైన స్థితిలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు మనం ఈ అరిషడ్ వర్గాలుతో కూడినటువంటి అష్ట గుణాలు, ఇక్కడ దుర్గుణాలన్నింటినీ ఏది ఈర్ష్య అసూయలు ఇవన్నీ కూడా వీటితో ఉన్నాం కదా. అందుకని మనం ఇప్పుడు అధికారం భగవంతుడి పైన లేదు, మనం ఇప్పుడు బద్ధ జీవితంలో ఉన్నాం కనుక మనకి దివ్యానందం అనుభూతి అనేది కూడా లేదు. కనుక జీవశక్తి అత్యల్పమైన అత్యల్పమైనదైనను మాయ కంటే శ్రేష్టం. కాబట్టి జీవుల యొక్క శక్తి చాలా స్వల్పమైన మనం ఎటువంటి వాళ్ళం? జీవులు మాయ కంటే గొప్పవాళ్ళమే. ఎందుకని? మనం భగవంతుడితో నేరుగా సంబంధంలో ఉండగలం, కానీ మాయకి అది అది అధికారం లేదు. కానీ శక్తిలో చూస్తే మాయ గో శక్తే చాలా గొప్పది. ఎందుకని? అది నేరుగా భగవంతుడి శక్తి, కానీ అది న్యూనమైన శక్తి, అంటే తక్కువ స్థాయిది. మనం ఉన్నతమైన ప్రకృతి చెందిన వాళ్ళం. మాయ మరియు చిత్శక్తి మధ్య గల రేఖపై నుండుటచే జీవశక్తికి మరొక నామము తటశక్తి. అంటే భౌతికమైన మాయ మరియు అంతరంగిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి రెండింటికి మధ్య గల గీత రేఖపైన జీవులమైన మనం ఉన్నాం కాబట్టి మనల్ని తటస్థశక్తి అంటున్నారు. కానీ ఈ రేఖ దేనికి సంబంధించింది? అంతరంగిక శక్తికి సంబంధించింది, భౌతిక శక్తి కాదు. అయినను జీవుడు మాయాధీశుడై srikrishna ని శరణు పొందినచో అతడు మాయా ప్రభావమునకు గురి కాజాలడు.
ఇక్కడ ఉన్నా కూడా మనం కృష్ణుడికి శరణాగతి పొందితే ఈ మాయ మనల్ని ఏమీ చేయదు. అనాది కాలం నుండి జీవులు మాయ యొక్క జాలమునందు చిక్కుకొని ఉండుట చేత పునరావృత్తికి మరియు సంసార క్లేశములకు లోనగుదురు. కాబట్టి మనం అనాదిగా ఇక్కడే ఉండడం వలన మళ్ళీ పుట్టడం, మరణించడం, తర్వాత ఈ మధ్యలో జరిగే కాలం అంతా కూడా దుఃఖాన్ని అనుభవించడం భౌతిక సంసారంలో జరుగుతూ ఉంది. కారణం ఏంటి? ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తున్నాం? ఇది పూర్తిగా దివ్యమైన శక్తి, చిత్శక్తి కాదు. భౌతిక ప్రకృతి చిత్శక్తి ఈ భౌతికమైన పంచభూతాలతో మిశ్రమం అవ్వడం వలన మనకి దుఃఖానుభూతి అనేది జరుగుతుంది, దుఃఖం అనేది అనుభవం జరుగుతుంది. మరి సుఖానుభూతి, దివ్యానందం కావాలంటే దీని నుంచి బయటపడి కృష్ణుడితో సంబంధం ఏర్పడినప్పుడు దివ్యమైన ఆనందం అనేది అనుభూతి జరుగుతుంది. harekrishna. ఇంతటితో ఆపుతున్నాను. ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
ఈ భౌతిక ప్రపంచం మొత్తం రజో తమ గుణంతో ఉన్నదండి. అంటే చిత్స మాయాశక్తి, చీకటి, అంధకారం, అజ్ఞానం, అంధకారం, కష్టాలు, బాధలు, భవసాగరం అని చెప్పారు. మళ్ళీ ఇందులో మనకి సత్వగుణం కూడా ఉంటుంది.
అవును
ఆ సత్వగుణం ఎక్కడి నుంచి వస్తుంది? చిత్తశక్తి నుంచి వస్తుంది మనకి. అంటే ఈ భౌతిక ప్రపంచం ఇంత అజ్ఞానం, ఇంత బాధాకరం, అంధకూపం అయినప్పుడు కూడా మనకి మన జీవుల్లో కొన్ని సత్వగుణం ఉంటుంది, మంచితనం కొంచెం ఉంటుంది.
అవును, ఇక్కడ భౌతిక ప్రకృతితో చిత్శక్తి కలవడం ద్వారానే సృష్టిలో అన్నీ, అంటే సత్వగుణ తమోగుణం అన్నీ ఏర్పడినవి దాని ద్వారానే.
భగవంతుడు ఎంతో కొంత సాధించడం కొంచెం.
కాకపోతే ఇక్కడ ఉన్న గుణాలలో ఉన్నతమైనది ఏంటంటే సత్వగుణం. దాని ద్వారా మనం దివ్యమైన స్థితిని అర్థం చేసుకోగలం అంతే. కానీ సత్వగుణం కూడా భౌతికమైనదే, అది దివ్యమైనది ఏమీ కాదు. అంటే ఉదాహరణకి మనం మన దేశంలో ఉన్న అమెరికా వెళ్ళాలనుకుంటే మన దేశంలో ఎక్కడైనా ఉండి అమెరికా వెళ్ళిపోలేము. ఎక్కడికి వెళ్ళాలి? విమానాశ్రయానికి వెళ్ళి విమానం ఎక్కితే అక్కడ నుండి పైకి వెళ్ళగలం. అలాగే కానీ అది కూడా విమానాశ్రయం కూడా మన దేశంలోనే ఉంది, అమెరికాలో లేదు. అదేవిధంగా ఈ సత్వగుణం కూడా భౌతికమైంది, కానీ సత్వగుణం దగ్గరికి వెళ్తే సత్వగుణ స్థాయికి అక్కడి నుంచి పైకి వెళ్ళడం సులభం.
ప్రభు ఇంకో ప్రశ్న, ఇప్పుడు కారణసాయి విష్ణు యోగ నిద్రలో ఉంటారన్నారు. మళ్ళీ యోగ నిద్రలో ఉండే ఆయన అంటే prabhupada పురుష చదివాను, ఆయన యోగ నిద్ర ఆయన కలలోనే ఈ సృష్టి నడుస్తుంది.
అవును,
కారణసాయి విష్ణు నిద్ర కలలోనే ఆ నిద్ర అందుకే ఆయన ఒకసారి నవ్వు నవ్వుకుంటుంటాడు ఇక జీవులు చేసే పనులకి వాటికి ఇలాగా అనేసిలాగా. సో అంటే అంటే కొంచెం అంటే నిద్రలోనే ఎందుకు ఉండాలి అంటే నిద్ర మెలకువగా
ఆయన యోగ నిద్రలో ఉన్నా కూడా ఈ సృష్టి నడుస్తుంది, ఆయన శక్తి అటువంటిది. ఎందుకంటే ఆయన యోగ నిద్రలో ఎందుకున్నారు అంటే యోగ మాయతోటి తన యొక్క అంతరంగ శక్తితోటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అంతేగాని సృష్టి చేస్తున్నటువంటి భారాన్ని ఎంతో కష్టపడినట్టుగా ఆయనకేమి దుఃఖం లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి.
ప్రభు ఇక
ఎందుకంటే కారణోదక జలంలో ఉన్నప్పుడు అక్కడ ఏం చేయలేరు కదా, ఇంకా కారణోదక జలంలో ఉన్నారు, ఆయన సృష్టి చేయడానికి అక్కడ ఉన్నారు కాబట్టి ఇంకేం చేయడానికి లేదు. కాబట్టి తన యొక్క యోగమాయతో ఆయన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు.
ప్రభు ఇందాక ఇందాక చెప్పి ప్రళయం వచ్చినప్పుడు జీవులు మళ్ళీ గర్భ కారణసాయి విష్ణువులో మళ్ళీ కలిసిపోతారు, గర్భంలో కలిసిపోతారు, మళ్ళీ తిరిగి అదే సృష్టి మళ్ళీ ఫా అయినప్పుడు మళ్ళీ వస్తారు అనేసి ఎవరి ఎవరి కోరికలు తగ్గట్టు వాళ్ళ చేసినట్టు వచ్చేస్తారు ఇలాగా అనేసి ఇలాగా.
అవును,
అంటే ఇందులో దేవతలు వీళ్ళు కూడా ఉంటారన్నమాట. దేవతలు కూడా వాళ్ళ వాళ్ళు కూడా
అందరూ ప్రతి జీవి ఎవరికైతే మోక్షం రాదో ప్రళయం వచ్చేసరికి, లేదా మోక్షానికి దగ్గరలో ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ సృష్టింపబడి మళ్ళీ మోక్షాన్ని పొందుతాడు. అంతేగాని అందరూ వచ్చేస్తారు.
ఆధ్యాత్మిక లోకం, భౌతిక ప్రపంచం, ఆధ్యాత్మిక లోకం డెబ్బై శాతం ఉంటుంది, భౌతిక ప్రపంచం ఇరవై శాతం ఉంటుంది. ఈ భగవంతుడు ఇష్టం లేకుండా ఈ విముఖంగా ఉన్న వాళ్ళందరూ ఇటు వచ్చేస్తారు ఇక్కడ అనేసి. అంటే కొంతమంది మళ్ళీ కొంతకాలం తర్వాత ఈ వెళ్ళి వాళ్ళు వాళ్ళు తప్పు చేసుకుని మళ్ళీ భగవద్ధామానికి వెళ్తారు.
మీ ప్రశ్న ఏంటి?
కానీ మళ్ళీ ప్రభు అక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ వస్తూ రాకపోకలు ఉంటుంటే ఒకసారి వచ్చిన అంటే అనాది కాలం ఎక్కడ ఉందో మనం తెలుస్తుంది.
మనం అనాది కాలంగా ఇక్కడే ఉన్నాం, ఒకసారి వెళ్ళాక మళ్ళీ రాము సాధారణంగా.
అంటే.
కానీ మనం ఏంటంటే ప్రశ్న కోసం, ప్రశ్న అడగడం కోసం మళ్ళీ వస్తే ఏంటంటే మళ్ళీ వస్తే మళ్ళీ వెళ్ళాలి అంతే. కానీ వస్తే రారు అని చెప్తున్నారు. ఇంకా ఈ డెబ్బై ఐదు శాతం ఇరవై ఐదు శాతం కూడా ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం ఏం కాదు అది. అంటే మన యొక్క అవగాహన కోసం ఇది చాలా చిన్నది, అది పెద్దది అని చెప్పడం అంతే. అంతేగాని ఖచ్చితంగా లెక్కేయడం అనేది లేదు కదా. అనంతమైన దాన్ని మనం ఇరవై ఐదు శాతం అని ఎలా లెక్కేయగలం? భౌతిక సృష్టి అనంతంగా ఉంది, ఆధ్యాత్మికంగా అనంతంగా ఉన్నప్పుడు ఎలా లెక్క వేయగలం? కానీ రెండింటిని సాపేక్షంగా, అంటే దీనికంటే అది పెద్దది ఆధ్యాత్మిక ప్రకృతి అని చెప్పడం కోసమే అది. harekrishna. ఇంకెవరికి ప్రశ్నలు లేవు కదా? సరే. శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ maharaj prabhupada కీ జై.